హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇలా government jobs and update న్యూస్తో ఇవాళ మరొక వీడియోతో మీ ముందుకు రావడం. అది RRB NTPC నుండి న్యూ వేకెన్సీతో మనకి న్యూ వేకెన్సీతో నిన్నటి రావడం జరిగింది. 23/23 అంటే సెప్టెంబర్ 23 తారీఖు. టోటల్గా మనకి గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ నుండి మనకి టోటల్గా 8,800 8,800 1715 వేకెన్సీతో రావడం జరిగింది. టోటల్గా ఇన్ని వేకెన్సీతో మనకి న్యూ వేకెన్సీ రావడం. దీంట్లో చూసుకున్నైతే మనకి జోన్ వైజ్గా మనకి ఇవ్వడం జరిగింది. ఇది గ్రాడ్యుయేట్కి సంబంధించి గ్రాడ్యుయేట్ వచ్చి 5,817, అంటే మనకి ఒక్కొక్క గ్రాడ్యుయేటు అలాగే అండర్ గ్రాడ్యుయేట్కి సంబంధించి వేకెన్సీ ఇవ్వడం జరిగింది 3,058. అలాగే మనం చూసుకుంటే ఈ జోన్ వైజ్ అండి, మనం జోన్ వైజ్ చూసుకున్నైతే మనకి అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్ నుండి, అలాగే కమర్షియల్ కమ్ టికెట్ కలెక్టర్ నుండి, జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ నుండి, ట్రైన్ కమ్ టికెట్ కలెక్టర్ నుండి మనకి వేకెన్సీ రావడం జరిగింది. కానీ చూసుకున్నైతే మనము ఇదిగోండి, account clerk cum typist, commercial cum ticket collector, junior clerk cum typist, train clerk total. ఇది అండర్ గ్రాడ్యుయేట్కి సంబంధించి అండి. ఇక్కడ అండర్ గ్రాడ్యుయేట్కి సంబంధించి ఈ 2025 సంబంధించి మనం చూసుకున్నైతే మనకి ఇక్కడ పే లెవెల్ స్కేలు, దీంట్లో అకౌంట్స్ లెవెల్ స్కేల్ నుండి 3 అలాగే 2 ఈ లెవెల్స్ అండి. ఇది ఓవరాల్గా జోన్స్ అండి. DMD, ECR, east central railway, ERC, ICF, MCF, metro నుండి, NCR నుండి, అలాగే మనం చూసుకుంటే సౌత్ సెంట్రల్ రైల్వే నుండి మనకి south central railway, south east central railway, south east railway, south railway, south western railway, west commercial railway, western railway. టోటల్గా ఈ వేకెన్సీతో అండర్ గ్రాడ్యుయేట్ నుండి 3,058 వేకెన్సీతో రాయింది అండర్ గ్రాడ్యుయేట్ నుండి. అలాగే గ్రాడ్యుయేట్ నుండి చూసుకున్నైతే మనకి 5,817 టోటల్ వేకెన్సీ ఇక్కడ ఉన్నాయి. ఇది టోటల్ వేకెన్సీ 5,817. అలాగే చూసుకుంటే జోన్ వైజ్ ఒకసారి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. అంటే మీరు పోస్ట్ పెట్టినప్పుడు ఏ జోన్లో ఎక్కువ ఉన్నాయి, ఏ కేటగిరీలో ఉన్నాయి మొత్తం చూసుకొని ఇక్కడ మనం చూసుకుంటే ఇందాక అక్కడ జూనియర్ అకౌంట్ క్లర్క్ టైపిస్టు, అది టైపిస్ట్ ఉంది. ఇక్కడ సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్టు, ఇది డిగ్రీ క్వాలిఫికేషన్ అండి. అది అండర్ గ్రాడ్యుయేట్ 10+2. ఇక్కడ traffic assistant, station master vacancy ఉన్నాయి. ఇవండి మీరు ఏ జోన్లో ఉన్నాయి అనేది ఇది ఒక వీడియోలో పూర్తి చూస్తే అర్థమైంది. అలాగే చూసుకున్నట్లయితే ఇదండి మనకి అఫీషియల్ నోటిఫికేషన్ రావడం జరిగింది. బీహార్ ఎగ్జిక్యూటివ్ రావడం జరిగింది. అది మీ ముందుకు తీసుకురావడం. అలాగే చూసుకున్నట్లయితే మనకి పూర్తిగా మీకు వీడియో కావాలంటే మీరు కింద కామెంట్ చేస్తే, అంటే ఎట్లా అంటే ఈ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది, అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్, ఎండింగ్. అప్లికేషన్ చూసుకుంటే 10/10/2024 LAST DATE అండి. ఇక్కడ ఇవ్వడం జరిగింది అప్లికేషను. ఇంకా మనం ఇంకా చూసుకున్నట్లయితే మనకి ఈ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అది అలాగే మనకి ఎలా అప్లికేషన్ చేసుకోవాలనేది వీడియోలో చేయమంటే చేస్తాను. అలాగే మన ఛానల్ చూస్తున్నవారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్తో మరొక వీడియోలో మీ ముందుకు రావడం జరుగుతుంటుంది. ఓకే అండి, have a nice day.